SANGAREDDY జిల్లా కేంద్రంలోని స్థానిక ఐబిలో బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులుగా సాయి భాషా నూతనంగా ఎన్నికైన సందర్భంగా SANGAREDDY పట్టణ మరియు పెంకి యువసేన నాయకులు ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సాయి భాషా మీడియాతో మాట్లాడుతూ నాపై ఎంతో నమ్మకంతో ఈ బాధ్యతను అప్పగించిన జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య మరియు రాష్ట్ర అధ్యక్షులు వేముల రామకృష్ణగౌడ్లకు ధన్యవాదాలు తెలుపుతూ విద్యార్థుల విద్యారంగంలోని సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో పెంకి యువసేన నాయకులు, జిల్లా విద్యార్థి సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చినటువంటి ఎలక్ట్రిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ మరియు మరియు నాకు ఈరోజు SANGAREDDY జిల్లా అధ్యక్షుల నుంచి తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా, విద్యార్థి సంఘం ఉపాధ్యక్షులుగా బాధ్యతలు అప్పచెప్పిన మా టైగర్ are Krishnanna గారికి మరియు రాష్ట్ర అధ్యక్షులు బీసీ విద్యార్థి సంఘం వేముల రామకృష్ణన్న గారికి, మరి అలాగే ప్రధానంగా ముఖ్యంగా మా జాతీయ విద్యార్థి సంఘం అధ్యక్షులు ర్యాగ అరుణన్న గారికి, మరియు అలాగే నాకు వెన్నంటూ ఉండి నాకు ఇంత గుర్తింపు తీసుకురావడానికి కారకులైన SANGAREDDY నియోజకవర్గంలో SANGAREDDY నియోజకవర్గంలో పట్నం మాణిక్యమన్న గారు కానీ, పట్నం రవి రవితేజన్న గారు కానీ, మరియు అలాగే పట్నం మాణిక్యం ఫౌండేషన్ సభ్యులందరూ కూడా నాకు సహకరించి వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా నాకు ఈ గుర్తింపు వచ్చి నాకు ఇంత పెద్ద బాధ్యత రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా బాధ్యత అప్పచెప్పి, మరి అలాగే SANGAREDDY జిల్లా, మెదక్ జిల్లా, సిద్దిపేట జిల్లాకి సంబంధించిన ఇన్ఛార్జ్గా నన్నే నియమించినందుకు మరి వీళ్ళందరికీ కూడా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి అలాగే ఈరోజు ఇంత పెద్ద బాధ్యత అప్పచెప్పి నాపై నమ్మకం ఉంచి నాకు ఈ బాధ్యతనిచ్చిన వేముల రామకృష్ణ గారికి, ఆర్ కృష్ణ ఆర్ కృష్ణన్న గారికి, అరుణన్న గారికి మళ్ళొకసారి హృదయపూర్వక వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి అలాగే నిరంతరం విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల పట్ల పోరాడతా వాళ్ళకు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని విని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా నిరంతరం విద్యార్థుల సమస్యల పట్ల ఎక్కడ విద్యార్థి సమస్య విద్యార్థికి సమస్య ఉన్నా నేను వెళ్ళి వాళ్ళ సమస్య పరిష్కరించడానికి నా పూర్తి సహకారం, నా పూర్తి సాయశక్తులను నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అలాగే ఈరోజు విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు ఎన్నో ఉన్నాయి. కానీ పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ ఇప్పటికీ ఏడు వేల కోట్లు రిలీజ్ చేయకుండా విద్యార్థులను తీవ్ర ఇబ్బంది పెడుతున్న ప్రభుత్వం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. మేము ఒకటే కోరుతున్నాం, గత నాలుగు సంవత్సరాల సంధి ఉన్న కనీసం నాలుగు వేల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ అయినా రిలీజ్ చేసి విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు విముక్తి విముక్తి కలిగించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి అలాగే ఒకటే ఒక విషయం ఏంటంటున్నామంటే, ఈరోజు నాకు ఈ బాధ్యత వచ్చింది అని అంటే చిన్న స్థాయి బాధ్యత కాదు, జిల్లా స్థాయి అధికారుల దృష్టికి, రాష్ట్ర స్థాయి అధికారుల దృష్టికి, మరి అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకుల దృష్టికి ఈరోజు విద్యార్థుల సమస్యలు తీసుకుపోయి ఆ సమస్యలు పరిష్కారం కొరకై మేమందరం నిరంతరం విద్యార్థి నాయకులము, పట్నం మాణిక్యం ఫౌండేషన్ సభ్యులు ప్రతి ఒక్కరం కూడా మేమందరం ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొని మేమొక్కరం మేమందరం పోరాడి విద్యార్థుల సమస్యలు పరిష్కరించడానికై పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి అలాగే మూసి ప్రక్షాళన కొరకై లక్ష యాభై వేల కోట్ల రూపాయలను అమలు చేస్తూ విడుదల చేస్తున్నారు కదా, మరి ఏడు వేల కోట్లు పెండింగ్లు ఉన్న స్కూ పెండింగ్లు ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లని మరి రిలీజ్ చేయకుండా మరి ఎందుకట్లా ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి మీరు ఒకసారి ఇబ్బంది విద్యార్థులనే ఎందుకు ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పుడు ఈరోజు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ రాక డిగ్రీ విద్యార్థులకు ఎగ్జామ్ రాయనీయకుండా ఉంటే వారు కాలేజీల బయటకు వచ్చి నిరసన తెలపాల్సిన పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. అధికార పార్టీ నాయకుల దగ్గరికి వస్తే వాళ్ళు మాట్లాడితే కూడా హామీ ఇచ్చి అన్నట్టు, మరి వాళ్ళు చెప్పి చెప్పనట్టు చెప్పినా కూడా మరి విద్యార్థులకైతే అక్కడ న్యాయం జరుగుతుందా జరుగుతుందా జరగదా అనే సంగతి ఇక ఆ భగవంతునికి తెలిసినటువంటి విషయం. ఇక ఈరోజు విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క సమస్యలు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు విద్యార్థుల సమస్యలు పరిష్కరించడానికై సహకరించాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం.
SANGAREDDY జిల్లాలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ విద్యార్థులకు ఎగ్జామ్ రాయనీయకుండా ఫీజులు కట్టలేడని చెప్పేసి విద్యార్థుల తల్లిదండ్రుల రక్తం తాగుతున్న విద్యా ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలు, విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో విద్యార్థులకు ఇబ్బంది ఉన్నదని చెప్పేసి ఎగ్జామ్లు రాయనీయకుండా బయట నించోబెట్టి వాళ్ళకు తీవ్రమైన ఇబ్బందులు పెడుతున్న విద్యా సంస్థలు కానీ, కళాశాలలు కానీ, పాఠశాలలు కానీ ఏవైనా సరే మా బీసీ సంఘం దృష్టికి కానీ మా ఫౌండేషన్ దృష్టికి కానీ వచ్చింది అని అంటే మేము ఒకటే ఒకటి హెచ్చరిస్తున్నాం, ఇట్లాంటి దృష్టిని దుష్ట పరిస్థితి తీసుకురాకండి. మేము ఒకటే ఒకటి హెచ్చరిస్తున్నాం, విద్యార్థులకు ఎగ్జామ్ రాయనీయకుండా ఇబ్బంది పెట్టి వాళ్ళ జీవితాలు ఖరాబ్ చేయాలనే ఆలోచనతోటి మీరు పైసలు కట్టలేరని చెప్పేసి వాళ్ళ జీవితాలతో మీరు వాళ్ళ జీవి ఆడుకుంటే కనుక విద్యార్థుల తల్లిదండ్రులను పోగేసుకొని ఆ ఆ ఏదైతే కళాశాల ఉందో ఆ కళా కళాశాల మేనేజ్మెంట్ పర్మిషన్ క్యాన్సిల్ చేయించేంత వరకు కూడా మొండి పట్టు పడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మరి అలాగే ఒకటే ఒకటి, విద్యార్థులు ఫీజు కట్టలేని పరిస్థితిలో ఉన్నారు అని అంటే టైం తీసుకొని టైం చెప్పండి, టైం ఇవ్వండి, ఈ టైం వరకు కడతారు. వాళ్ళకి ఎగ్జామ్ రాయకుండా వాళ్ళకి ఇబ్బంది పెట్టినట్టు మా దృష్టికి కనుక వస్తే ఆ కాలేజ్ పర్మిషన్ క్యాన్సిల్ చేసి కాలేజే తీసే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. అంత ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి ఈరోజు తెలంగాణ రాష్ట్ర విద్యా సంస్థలన్నిటి కూడా హెచ్చరించడం జరుగుతుంది.
మరి ఇక్కడ SANGAREDDY నియోజకవర్గానికి సంబంధించిన పట్నం మాణిక్యమన్న పట్నం రైతు ఆదేశాల మేరకు మేము ఒకటే ఒకటి కోరుతున్నాం. మాకు ఇచ్చిన ఆదేశాలు ఒకటే ఒకటి, మేము నిరంతరం పట్నం మాణిక్యం ఫౌండేషన్ కానీ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ విద్యార్థి సంఘాల నాయకులమే కానీ మేమందరం విద్యార్థుల సమస్యల కోసం నిరంతరం పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము ఒకటే ఒకటి మరి అలాగే కోరుతున్నాం, మేమందరం ఒకటే ఒకటి కోరుతున్నాం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం చొరవ చేసుకొని ఇప్పటికైనా సరే మేమందరం రోడ్ల రోడ్ల మీదకి రాకముందు ధర్నాలు చేసి తర్వాత మీరు ఇబ్బందులు పడకముందే ఈ విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేలాగా మీరు సహకరి సహకరించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే అదే రకంగా మరి ఈ నెల ఈ నెల ఇరవై ఐదో తారీఖు లోపు మరి విద్యార్థి గర్జన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది SANGAREDDY నియోజకవర్గంలో. మరి డేటు డిసైడ్ చేయడం జరుగుతుంది. ఆర్ కృష్ణయ్య గారు టైం ఇచ్చిన తర్వాత మేము రెండు రోజుల మూడు రోజుల ముందు ముందుగానే మీడియా ద్వారా నేను తెలియజేస్తా కాలేజ్ యాజమాన్యాలకు కూడా. మరి అలాగే ఈ నెల పదహారో తారీఖున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు సదాశివపేట పట్టణంలో సదాశివపేట ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం కూడా ఉంటుంది. దానికి సంబంధించి విద్యార్థులు ఇది విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల కోసమే ఆ రోజు కూడా ధర్నా ఏర్పాటు చేయడం జరుగుతుంది సదాశివపేటలో పదహారో తారీఖున. దానికి సంబంధించి మరి ఇంకొక విషయం, ఇక ఒకటే ఒకటి, విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల కోసం పరిష్కారం కోసమే మా నిరంతర పోరాటం. మళ్ళీ చెప్తున్నాం, విద్యాశాఖ మంత్రిని ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటయ్యి పది నెలలు పూర్తిగా వస్తుంది, అయినా కూడా విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయకపోవడం ఇది చాలా సిగ్గుచేటు. కాబట్టి మేము ఒకటే ఒకటి కోరుతున్నాం, వీలైనంత తొందరగా విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేసి విద్యార్థులకు సమస్యలు పరిష్కరించేలాగా మీరందరూ కూడా విద్యా అధికార పార్టీ నాయకులు కానీ అధికారులు కానీ తొందరగా దృష్టిలో తీసుకోవాలని చెప్పేసి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇప్పుడు నాకు సహకరిస్తున్నటువంటి విద్యార్థి సంఘ నాయకులే కానీ, పట్నం మాణిక్యం ఫౌండేషన్ సభ్యులే కానీ, విద్యార్థి సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు పోరాడుతున్న ప్రతి ఒక్కదానికి ప్రతిఫలంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తొందరలోనే ఇవ్వకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి మళ్ళీ ఈ సందర్భంగా మళ్ళీ ఒకసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మేము ఒకటే ఒకటి కోరుతున్నాం, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతున్నాయో అవి తొందరలోనే పరిష్కరించాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి ఇక్కడికి వచ్చినటువంటి మరి మా పట్నం మాణిక్యం ఫౌండేషన్ సభ్యులు కానీ, విద్యార్థి నాయకులు కానీ, మరి పత్రికా పత్రికా ప్రతినిధులు కానీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా మరి ఇక్కడ నాకు సహకరిస్తున్నటువంటి SANGAREDDY నియోజకవర్గంలో, SANGAREDDY జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో సహకరిస్తున్నటువంటి విద్యా సంస్థలన్నిటి కూడా మళ్ళొక్కసారి ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాం.
భాష మా తమ్ముడు ఈరోజు ఒక పెద్ద స్థాయిలో వెళ్ళడము, రాష్ట్ర ఉపాధ్యక్షుడు దాకా వెళ్ళడం మాకు ఎంతో గర్వించదగిన విషయం. అలాగే ఈరోజు పెద్దలు ఆర్ కృష్ణన్న గారు భాష ఇలాంటి సేవలు ఎన్నో చేస్తున్నాడు కాబట్టి ఈరోజు గుర్తింపు ఇచ్చినందుకు కూడా అన్నగారికి ధన్యవాదాలు. అదే విధంగా బీసీ విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షులు రామకృష్ణ గారికి కూడా ధన్యవాదాలు. మేము ఎల్లప్పుడూ మేము పిఎంకి మెంబర్లు మా తమ్ముడు ఎన్నో చురుకైన కార్యక్రమాలు చేయడం కూడా మాకు గర్వించదగిన విషయం. ఇలాంటి కార్యక్రమాలు చేయడము విద్యార్థుల పట్ల అన్ని విధాల సేవా కార్యక్రమాలు కానీ వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ ఎన్నో విధాల చేసినందుకు ఈరోజు గుర్తింపు ఇచ్చినందుకు అన్నగారికి భాష గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
విలే పత్రికా విలేకరులకు, ప్రింట్ అండ్ ప్రెస్ మీడియాకు అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు మన సాయి భాష అన్న మన మిత్రుడు, పిఎంకే ఫౌండేషన్ మెంబర్, మా మిత్రులు ఒక స్థాయి నుంచి ఒక జిల్లా స్థాయిలో ఉండి జిల్లా స్థాయిలో విద్యార్థులకు ఎటువంటి ఎటువంటి వాళ్ళకు అవసరం వచ్చినా ఎప్పుడు ఎన్నంటే ఉండి వాళ్ళ కోసం చాలా కష్టపడ్డాడు అన్న. మేము దగ్గరుండి చూసినాం. ఏ కాలేజీలో ఎవరికి ఏ ఇబ్బంది కలిగినా, ఎవరికి స్కాలర్షిప్లు రాకపోయినా, ఎవరికి ఏ ఇబ్బంది కలిగినా కూడా మన సాయి భాష అన్న గారు వాళ్ళ వెంబడి ఉండి నడిపించి వాళ్ళ కష్టపడ్డందుకు ఇప్పుడు ఆయనకు ప్రతిఫలంగా ఇప్పుడు రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఆయనకు వచ్చింది అంటే దానికి మేము అందరం కూడా చాలా గర్విస్తున్నాం. ముందుగా ఆయనకి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆయన ఆయనకు ఇది ఇచ్చినటువంటి, ఆయనకి ఇట్లాంటి అవకాశం కల్పించినటువంటి, ఇట్లా కష్టపడే వ్యక్తులకి అవకాశం కల్పించడం అనేది చాలా అవసరం. అట్లా ఎప్పుడైతే ఆ కష్టపడ్డ వ్యక్తికి సరైన గుర్తింపు లభిస్తుందో, సరైన అవకాశం లభిస్తుందో, ఇంకా ఆయన ఇంకా మెరుగై ఇంకా మంచిగా ఇంకా ఎక్కువ విద్యార్థులకైనా చేయగలుగుతాడు. విద్యార్థులకే కాదు సమాజంలో కూడా ఇట్లాంటి వ్యక్తులు అనేటోళ్ళు చాలా అవసరం. కాబట్టి ఇట్లాంటి ఇతనికి గుర్తించి ఇతనికి మా భాషన్న గారికి వైస్ ప్రెసిడెంట్ ఏదైతే బీసీ సంఘం నుంచి vice president, state vice president ఇచ్చారో, వ్యవస్థాపక అధ్యక్షులు మన ఆర్ కృష్ణయ్య అన్నగారికి కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మన సాయి సాయి భాష అన్న పిఎంకే ఫౌండేషన్లో కూడా ఒక మెంబర్. మేము కూడా పిఎంకే ఫౌండేషన్ తరఫున కూడా అన్నకి ఎటువంటి అవసరం వచ్చినా, ఎప్పుడు ఎటువంటిది ఉన్నా మా పట్నం మాణిక్యమన్న గారి తరఫున, మా యువకేటం పట్నం రవితేజ అన్న గారి తరఫున మేము అందరం కూడా ఎప్పుడు ఎల్లప్పుడూ ఆయనకు వెంబడే ఉండి ఖచ్చితంగా ప్రతి విషయంలో కూడా మేము తోడ్పడతాం. ఎక్కడ ఏ అవసరం ఉన్నా మమ్మల్ని ఆశ్రయించవచ్చు అన్నగారు, అందులో ఎటువంటి కూడా సందేహం అవసరం లేదు. మా అన్న కూడా ఎప్పుడు, మా రవితేజ అన్న కూడా ఏం చెప్తాడంటే, యువకులు ఎవ్వరైనా సరే తప్పు దారిలో పోవద్దు, ఒక మంచి దారిలో పోవాలి. వాళ్ళు మంచి దారిలో పోవాలంటే వాళ్ళకు విద్య అనేది చాలా అవసరం. అట్లాంటి విద్యార్థులకు ఈరోజు భాషన్న గారు తోడ్పడుతుండడం చాలా సంతోషకరం. అదేవిధంగా మరొకసారి మన భాషన్న గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మనము ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టుకున్నామో అందరికీ తెలిసిన విషయమే. ముందుగా మన మిత్రుడు సాయి భాష గారు జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి బీసీ సంఘ బీసీ సంఘం సంబంధించిన వైస్ ప్రెసిడెంట్ పోస్టును అందుకున్న సందర్భంగా దానికి ముందుగా మా మిత్రునికి సాయి భాష గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే మన జాతీయ మన జాతీయ బీసీ సంఘం సంబంధించిన అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో మన ఆర్ కృష్ణయ్య గారికి ఆయన కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇట్లాంటి మంచి ఒక పదవిని మా మిత్రునికి ఇచ్చినందుకు మరొకసారి ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే మన బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు అన్నగారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరొకసారి మా మిత్రునికి సాయి భాష గారికి మా పట్నం మాణిక్యమన్న ఫౌండేషన్ తరఫున కూడా ఎల్లప్పుడూ కూడా మేము మా సాయి భాష గారికి మిత్రునికి వెన్నంటూ ఉంటూ ఆయనకు ముందు నడుపుతామని కోరుతున్నాము.